యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో శుభములు. మన గొప్ప దేవుడు మనల్ని ఆయన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన, మన అందరికీ అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ యొక్క వారాన్ని కూడా ఆయన యొక్క మాటలను మనం తెలుసుకునే ముందుగా, ధ్యానించుకునే ముందుగా మనం ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, పరిశుద్ధాత్మ దేవ యేసయ్య, నీ గొప్ప కృప, కాపుదల, భద్రత తండ్రి నీకు వందనాలు. ప్రభా, పోయిన వారం నుంచి ఈ వారం వరకు మమ్మల్ని కాచి కాపాడి సర్వశక్తిమంతుడ మా కుటుంబాలన్నింటినీ క్షేమంగా ఉంచిన విధానాన్ని బట్టి వందనాలు. ప్రభా, ఈ యొక్క వారం మేము వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా సర్వశక్తిమంతుడ నాతో మాతో మా అందరితో నువ్వే మాట్లాడండి. ఆశ్చర్యకరుడా, నా యొక్క ఆలోచనలు, నా యొక్క మాటలు అన్నిటినీ ఖాళీ చేసి సర్వోన్నతుడ యేసయ్య నీ యొక్క మాటలు, నీ యొక్క ఆలోచనలు తండ్రి యేసయ్య ఉంచి తండ్రి నీ కేవలం నీ నామానికి మహిమకరంగా ఉండడానికి సహాయం దయచేయండి. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారో సర్వోన్నతుడ, ప్రతి ఒక్కరిని యొక్క కాంతిని ప్రభా యేసయ్య నీ యొక్క సన్నిధిని అనుభవింపజేసి సర్వశక్తిమంతుడ కేవలం నీ నామానికి మాత్రమే మహిమకరంగా ఉండడానికి సహాయం దయచేసి నీ కృపలో వర్ధిల్లింప చేయగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా మొదటి సమూయేలు గ్రంథము ఐదో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. మొదటి సమూయేలు గ్రంథము ఐదో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. ఆ మరునాడు వారు ఉదయమునే లేవగానే దాగోను యెహోవా మందసం ఎదుట నేలను బోర్లా పడి ఉండెను. దాగోను యొక్క తలయు రెండు అరచేతులను తెగవేయబడి గడప దగ్గర పడి ఉండెను. వాని మొండెము మాత్రము వానికి మిగుల మిగిలి ఉండెను. కాబట్టి దాగోను యాజకులేమి, దాగోను గుడికి వచ్చు వారేమి నేటి వరకు ఎవ్వరును అష్డోదులో దాగోను యొక్క గుడి గడపను త్రొక్కుట లేదు. చూసారా, మన యొక్క వాక్య ప్రసంగ అంశము దేవుని మాటల యొక్క శక్తి. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఏంటి అంటే దేవుని మాటల యొక్క శక్తి.
మనం చదివిన వాక్యంలో మొదటి సమూయేలు గ్రంథం ఐదో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు మనం చదివిన వాక్యంలో ఆ దాగోను ఏంటి, మందసం ఏంటి అంటే, ఇశ్రాయేలు ప్రజలు ఫిలిష్తీయుల మీదకు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క ఫిలిస్తీన్లు ఇశ్రాయేలు ప్రజలను యుద్ధంలో ఓడించినప్పుడు ఇశ్రాయేలు ప్రజల మధ్యలో ఉన్న మందసాన్ని ఫిలిస్తీన్లు తీసుకుని వెళ్ళిపోతారు. ఆ యొక్క ఇశ్రాయేలు ఆ ఇశ్రాయేలు మధ్యలో ఉన్న దేవుని మందసాన్ని మందసాన్ని ఫిలిస్తీన్లు వారు ఆ యొక్క అష్డోదుకు తీసుకుని వెళ్ళిపోతారు. వారు అష్డోదుకు తీసుకుని వెళ్ళిపోయి దాగోను ఎదుట ఆ యొక్క దేవుని మందసాన్ని ఉంచుతారు. ఆ దేవుని మందసాన్ని ఉంచి నెక్స్ట్ డే తర్వాత రోజు వారు వచ్చి చూసినప్పుడు ఏం జరిగింది అంటే, మీరు ఒకసారి మొదటి సమూయేలు ఐదో అధ్యాయం చదివితే చూ తెలుస్తుంది అండి. అది నేలను పడి ఉండడం, ఆ దాగోను అనేది ఒక విగ్రహం అండి. ఆ నేలను పడిపోయి ఉండడం వారు చూస్తారు. ఆ యొక్క యాజకులు వారి యొక్క ఆ గుడికి వచ్చేవారు, ఆ యొక్క ఆ యొక్క ప్రాంతానికి వచ్చేవారు ఏం చేస్తారంటే ఆ యొక్క ఆ దాగోనుని తీసి నిలబెట్టి వెళ్ళిపోతారు. తరువాత తరువాత రోజు మరలా వచ్చినప్పుడు ఆ యొక్క తర్వాత ఏం జరుగుతుందంటే రెండు చేతులు తల పడిపోయి మందసం ఎదుట పడిపోయి ఉండడం చూస్తారు. ఒక మొండెము మాత్రమే మిగిలి ఉండడం చూస్తారు. ఆ మొండెం మాత్రమే మిగిలి ఉండడం చూసి అప్పటి నుంచి ఎవ్వరు కూడా నేటి వరకు అని బైబిల్లో ఉందండి, ఆ నేటి వరకు ఎవ్వరును అష్డోదులో దాగోని యొక్క గుడి గడపను తొక్కటలేదంట. ఇదేంటి మంద మందసం ఎదుట మన దాగోని యొక్క విగ్రహం పడిపోయింది ఏంటి అని ఆ యొక్క అప్పటి వరకు కూడా ఎవరు కూడా ఆ యొక్క మందసం ఎదుట ఆ యొక్క గుడి దగ్గరికి, ఆ యొక్క గడప దగ్గరికి కూడా రావట్లేదంట. అక్కడ ఒక వ్యక్తి పడేయలేదు ఆ యొక్క దాగోనుని, ఆ యొక్క చేతులని, ఆ యొక్క తలని ఒక వ్యక్తి ఊడగొట్టలేదు, ఒక వ్యక్తి పగలగొట్టలేదు. కానీ ఆ యొక్క మందసం ఎదుట ఆ దాగోని యొక్క విగ్రహం అనేది పడిపోయింది అంటే ఆ మందసంలో ఏదో ఒక శక్తి ఉన్నది. ఒక వ్యక్తి పడేయలేదు, కానీ ఆ మందసం ఎదుట ఏదో ఒక శక్తి ఉంది. కాబట్టి ఆ మందసంలో ఏముంటుంది, అసలు మందసం అంటే ఏమిటి, మందసాన్ని దేవుడు ఎందుకు నిర్మించమంటున్నారు, దేవుడి మాటలో ఒక శక్తి ఏమిటి, మనం ఈ రోజు తెలుసుకుందాం. మనం యొక్క వాక్య ప్రసంగ అంశం దేవుడి మాటల యొక్క శక్తి. ఆ దాగోను ఏమి చేయకుండానే ఏ విధంగా పడిపోయింది, దేవుని మందసం ఎదుట నిలబడిన దాగోను ఏ విధంగా పడిపోయింది, ఒక మొండముగా ఒక తల పడిపోయి చేతులు ఇరిగిపోయి ఏ విధంగా ఉంది, అసలు ఏముంది మా మందసంలో శక్తి మనం చూద్దాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశము దేవుని మాటల యొక్క శక్తి. మన మొట్టమొదటి పాయింట్ ఏంటి అంటే దేవుని మందసంలో ఉన్న శక్తి. ఏదో ఒక శక్తి ఆ మందసంలో లేకపోతే ఆ యొక్క విగ్రహము అనేది, ఆ దాగోను అనేది ఏమీ లేకుండా, ఏ యొక్క యొక్క వ్యక్తి ప్రమేయం లేకుండా, ఎవ్వరు పడేయకుండా ఎందుకు పడిపోయింది మనం ఇప్పుడు చూద్దామండి. నిర్గమకాండము దేవుని మందసం గురించి మనకి ఎక్కడ ఉంటుందంటే నిర్గమకాండము ఇరవై ఐదో వచనంలో మన దేవుడు మోషేకు ఆజ్ఞాపిస్తారు. ఎందుకు ఆజ్ఞాపిస్తారంటే మందసం కట్టమని. ఒక్కసారి మూడు వచనాలు చూద్దాం. మొదటి వచనం ఏంటంటే నిర్గమకాండము ఇరవై ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం, నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మించవలెను. నేను దేవుడైన యెహోవాను నేను వారిలో నివసించినట్లు, వారిలో అంటే ఇశ్రాయేలు ప్రజలలో నివసించినట్లు నాకు వారు పరిశుద్ధ స్థలమును నిర్మించాలి అని దేవుడు అనుకున్నారు. అంటే మందసాన్ని నిర్మించాలనుకున్నారు. అసలు ఆ మందసము ఆ మందసంలో ఏముంటాయి? అదే అధ్యాయము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చూసినట్లయితే, నేను నీకు ఇచ్చు శాసనములు ఆ మందసంలో ఉంచవలెను. శాసనములు లేక ధర్మశాస్త్రము ఆ యొక్క మందసంలో, అంటే దేవుని యొక్క మాటలు, ఆ యొక్క ధర్మశాస్త్రం అనేది ఆ యొక్క మందసంలో ఉంచాలి. ఎందుకు ఉంచాలి? ఎందుకు దేవుడు ఆ విధంగా ఉంచమంటున్నాడు? ఆ మందసంలో దేవుని మాటలను దేవుడు ఎందుకు ఉంచమంటున్నారు? అదే అధ్యాయము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో నేను మనం చదువుదామండి. అక్కడ నేను నిన్ను కలుసుకుని కరుణాపీఠం మీద నుండి శాసనములు గల మందసం మీద నుండి రెండు కెరూబుల మధ్య నుండి నేను ఇశ్రాయేలు నిమిత్తము నీకు ఆజ్ఞాపించు సమస్తమును నీకు తెలియజెప్పెదను. చూసారా అండి, దేవుడు ఎందుకు మందసాన్ని పెట్టుకున్నారు తెలుసా? నేను వారి మధ్య నివసించుటకు ఒక పరిశుద్ధ స్థలాన్ని మీరు నిర్మించాలి అని దేవుడు చెప్పారు. అంతేకాకుండా ఆ పరిశుద్ధ ఆ మందసంలో నా యొక్క మాటలు, నా యొక్క శాసనాలు, నా యొక్క ధర్మశాస్త్రం మీరు ఉంచాలి. అంతేకాకుండా మీరు ఆ ధర్మశ ఆ యొక్క మందసంలో కరుణాపీఠం మధ్య నుండి నేను ఇశ్రాయేలు నిమిత్తము నీకు ఆజ్ఞాపించిన సమస్తమును, నీకు ఏమైతే ఆజ్ఞాపిస్తున్నా అవన్నీ నేను నీకు తెలియచేస్తాను అని మోషేకి దేవుడు చెప్పారు. చూసారా అండి, ఇప్పుడు మందసం గురించి అర్థమైపోయింది కదా. దేవుడు ప్రజల ఎదుట నివసించాలని, అంతేకాకుండా ఆయన మాటల మందసంలో ఉండాలని, ఆయన ప్రతిదీ వారిని గైడ్ చేయాలని, వారిని ఆజ్ఞాపించాలని, ప్రతిదీ ఆయన వారిని నిలబెట్టాలని ఆ యొక్క కెరూబుల మధ్య నుంచి దేవుడు మాట్లాడుతూ ఉంటారు. అది మందసము అంటే. ఆ మందసంలో ఉన్నది, ఆ మందసం ఎవరు మాత్రమే చూడాలి తెలుసా? ఎవరు మాత్రమే మోసుకెళ్ళాలంటే దేవుడు పరిశుద్ధపరచబడిన, దేవుడి చేత ఏర్పరచబడిన లేవీలు మాత్రమే ఆ మందసాన్ని తీసుకువెళ్ళాలి. లేవీలు మాత్రమే ఆ యొక్క మందసాన్ని తీసుకువెళ్ళాలి. అంతేకాదు, అనేక సార్లు సంఖ్యాకాండము పదో అధ్యాయము ముప్పై మూడో వచనంలో ప్రయాణములలో యెహోవా మందసము వారికి ముందుగా వచ్చెను. ఎక్కడికి వెళ్తున్నా ఆ ఇశ్రాయేలు ప్రజల ప్రయాణాలలో వారు ఎంత దూరం వెళ్తున్నా కూడా ఆ యొక్క మందసం ముందుగా వారికి ప్రయాణించడం జరుగుతుంది. వారికి ముందుగా ఆ మందసం వెళ్తుంది. అంటే దేవుని యొక్క మాట వారిని నడిపిస్తూ ఉన్నిందన్నమాట, నడిపిస్తూ ఉంది. ఈ విధంగా ఆ మందసం గురించి చెప్పాం. ఈ యొక్క ఇటువంటి శక్తివంతమైన దూరంగా ఇప్పుడు అంతేకాకుండా ఈ సంఖ్యాకాండము ద్వితీయోపదేశ కాండము పదో అధ్యాయం ఎనిమిదో వచనం చూద్దామండి. ద్వితీయోపదేశ కాండము పదో అధ్యాయము ఎనిమిదో వచనం. యెహోవా నిబంధన మందసం మోయుటకు, యెహోవా సన్నిధిని నిలుచుటకు, ఆయన సేవించి ఆయన నామమును బట్టి దీవించుటకు లేవీ గోత్రము వారిని ఆ కాలమున యెహోవా ఏర్పరచుకొనెను. ఆ నిబంధన మందసము లేవీలు మాత్రమే మోసేవారు. లేవీలకు ఇశ్రాయేలీలు లేవి ఆ నిబంధన మందసాన్ని లేవీలు మాత్రమే మోసేవారండి. ఆ లేవీలకు ఇశ్రాయేలీలకు దూరం ఉండేది. ఆ ఇశ్రాయేలీలు ఎవ్వరు కూడా ఆ యొక్క ఆ మందసం దగ్గరికి వెళ్ళేవారు కాదు. యాజకులైన ఆయన చేత ఏర్పరచబడిన, ఆయన చేత పరిశుద్ధపరచబడిన ఆ లేవి గోత్రము వారు మాత్రమే ఆ మందసాన్ని మోసేవారు. ఆ విధంగా ఆ మందసం ఉండేదండి. చూసారా, ఆ మందసాన్ని దేవుడు ఎందుకు నిర్మించమన్నారు అంటే, నేను వారి మధ్యలో నివసించుటకు ఒక పరిశుద్ధ స్థలం కావాలి కాబట్టి దేవుడు మందసాన్ని ఉంచారు. ఆ మందసంలో ఏమి ఉంటాయండి? ఏమి ఉంటాయంటే ధర్మశాస్త్రం, ఆయన యొక్క మాటలు ఉంటాయి. ఎందుకు దేవుడు ఆయన యొక్క మాటలు అక్కడ ఉంచారు? నేను అక్కడికి వచ్చి కెరూబుల మధ్య నేను ఇశ్రాయేలులకు ప్రతిదీ నేను ఆజ్ఞాపిస్తాను. ఇప్పుడు అర్థమైంది కదా అండి దేవుని యొక్క మందసము అంటే ఏమిటో. చూసారా, ఆయన మాటల ఎదుట ఆ యొక్క దాగోను నిలవలేకపోయింది. ఆయన మాటల ఎదుట, ఆయన మాటల యొక్క శక్తి ఎదుట ఆ దాగోను నిలవలేక మొండమైపోయిందండి. ఆ దాగోను, ఆ యొక్క దాగోను విగ్రహం నిలవలేక, ఆయన మాటల శక్తి ఎదుట దాగోను విగ్రహం నిలవలేక ఎవ్వరు ప్రమేయం లేకుండానే సాగిల పడిపోయింది ఆ మందసానికి. ఎవరు ప్రమేయం లేకుండానే ఇంకా నేను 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 వ్యర్థము నీ ఎదుట, నీ శక్తి ఎదుట, నీ గొప్పతనం ఎదుట, నీ మహిమ ఎదుట అని దేవుడి ఎదుట ఆ యొక్క దాగోను విగ్రహం పడిపోయింది. చూసారు కదా అండి, మన యొక్క వాక్య ప్రసంగ అంశం దేవుని మాటల యొక్క శక్తి. దేవుని మందసం, దేవుని మందసంలో ఉన్న శక్తి ఏమిటి? దేవుని మందసంలో ఉన్న శక్తి ఏంటి? దేవుడే అక్కడికి వచ్చి ఉండే స్థలం అండి దేవుని మందసం అంటే. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను అనునిత్యము నడిపించడానికి ఆ మందసం ముందుగా వెళ్ళేది. అనునిత్యము అక్కడి నుంచి మోషేకి ఇస్రాయల్ మోషేకి ఇశ్రాయేల్ ప్రజలు నడిపించడానికి దేవుడు అక్కడి నుంచి మాట్లాడుతూ ఉండేవారు.
రెండవదిగా ఏంటి అంటే దేవుడి నోట నుంచి వచ్చు ప్రతి మాట వలన మనం బ్రతుకుతాము. అవునా అండి? దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనం బ్రతుకుతామంట. మనందరికీ తెలుసు యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనం ఏంటి అంటే, ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ మందసంలో ఏముందండి? దేవుని మాట. అంటే దేవుడే అక్కడ ఉంటున్నారు కదా. ఆ దేవుడి మాట అంటే ఆ మందసంలో దేవుడి మాట అంటే దేవుడే అక్కడ ఉండి వారిని నడిపిస్తున్నారు. ఒకసారి యేసయ్య నలభై నలభై రాత్రులు నలభై పగళ్ళు ఉపవాసం ఉండినప్పుడు మొట్టమొదటిసారిగా సాతాను యేసయ్యని శోధిస్తా ఉంది. ఆ యొక్క వాక్యాన్ని మనం ఒకసారి చూద్దామండి. సువా మత్తయి సువార్త నాలుగో అధ్యాయం మూడో వచనంలో నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా శోధకుడు వచ్చి యేసయ్యతో చెప్పిన మాట, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలాగునట్లు ఆజ్ఞాపించుమనను. అప్పుడు యేసయ్య పలికిన మాట ఏంటో తెలుసా అండి? నాలుగో అధ్యాయము నాలుగో వచనం, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుడి నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును, ప్రతి మాట వలన జీవించును అని యేసయ్య మనకు జ్ఞాపకం చేస్తున్నారు. యేసయ్యను శోధించినప్పుడు నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో దేవుడు ప్రతి నోట నుంచి మనం ఒక ఆహారం వలనే, రొట్టెల వలనే, ఒక ఆహారం వలనే మనం జీవిస్తున్నాం అనుకుంటాం, కానీ దేవుడి నోట నుంచి వచ్చు ప్రతి మాట వలన మనం జీవిస్తున్నాం అని మనం తెలుసుకోవాలండి. అదే వాక్యాన్ని ఇంకొక వాక్యాన్ని చూద్దామండి. ఆ ద్వితీయోపదేశ కాండం ఎనిమిదో అధ్యాయము రెండు మూడు వచనాలు. మరియు ఆయన ఆజ్ఞలు గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయంలో ఉన్నది తెలుసుకున్నటకు నిన్ను అణచు నిమిత్తము అరణ్యములో ఈ నలభై సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకం చేసుకొనుము. ఆహారము వలనే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియచేయుటకు, నీవు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలగజేసి నీవే కాని నీ పితరులే కాని ఎన్నడెరుగని మన్నాతో నిన్ను పోషించెను. ఈ రెండు వాక్యాలు మనం చూసాం కదండి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనం, ద్వితీయోపదేశ కాండం ఎనిమిది రెండు రెండు ఎనిమిదో అధ్యాయం రెండు మూడు వచనాలు. ఈ రెండు వాక్యాల్లో కూడా మనకి స్పష్టమవుతుంది, దేవుడు మనుషుని మనుషుడు ఒక ఆహారం వల్ల కాదు కానీ ఆయన నోట నుంచి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును అని. ఆ మందసంలో ఆ మందసంలో దేవుని మాట ఉంది కాబట్టి ఆ యొక్క దాగోనులో ఉన్న ఏదో శక్తి ఉందని వారు ఒక గుడి కట్టారే, ఆ యొక్క శక్తి నిలవలేకపోయింది. ఆ యొక్క దేవుని యొక్క మాట మన హృదయంలో ఉంటే ఈ లోకంలో మనం ఎంత శక్తివంతంగా ఉంటాం ఒక్కసారి ఆలోచించండి.
నేను మరలా చెప్తానండి, ఆ దాగోనులో ఏదో శక్తి ఉందని ఫిలిష్తీయులు అందరూ ఒక గుడి కట్టేసి ఆ యొక్క విగ్రహాన్ని పూజిస్తా ఉన్నారే, ఆ యొక్క దేవుని మందసం ఎదుట ఆ యొక్క విగ్రహమే నిలవలేకపోయింది. ఆ శక్తి కలిగిన మాటలు, జీవం కలిగిన మాటలు నీ నా హృదయంలో ఉంటే ఈ లోకంలో మనం సాతాను ఎదుట ఎంత శక్తివంతంగా మనం నిలబ నిలబడగలమండి? ఒక్కసారి ఆలోచించండి. మనము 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 ఆయన యొక్క ఆ టైంలో మనం చూచినట్లుగా లేవీలు మాత్రమే ఆ యొక్క మందసాన్ని పోయాలి, లేవీలు మాత్రమే ఆ మందసం దగ్గరికి రావాలి. ఇశ్రాయేలీలు ఆ మందసానికి కొంత దూరం ఉంటుందని మనం చదివాము సంఖ్యాకాండంలో. కానీ దేవుడి మహాకృప వలన, దేవుడు ఆయన యొక్క గొప్ప కనికరం వలన మనకి దేవుని మాట ప్రతి ఒక్కరి చేతిలో ఉంటుంది, ప్రతి ఒక్కరి ఇంటిలో బైబిల్ ఉంటుంది. కానీ మనము ఆ యొక్క వాక్యాన్ని చదవడానికి మాత్రం, ఆయన శక్తిని మనం పొందుకోవడానికి మాత్రం మనము మనము ఇష్టపడము. ఎందుకు అంటే ఆ యొక్క శక్తిని మనం ఇష్టపడము. ఎందుకంటే ప్రార్థన అయితే చేసేస్తాం, కానీ ఆ బైబిల్ చదవాలంటే, ఆ బైబిల్లో ఉండాలంటే నిజంగా నువ్వు ఆ యొక్క వాక్యాన్ని చదివి ఆ యొక్క రోజుని నువ్వు మొదలు పెట్టినట్లయితే నీకే ఒక డిఫరెన్స్ తెలుస్తుందండి, నీకే ఒక తేడా తెలుస్తుంది. దేవుని వాక్యము, ఆ యొక్క వాక్యము ఎటువంటిది, ఆ యొక్క వాక్యము నిన్ను సరిచేస్తూ ఉన్నప్పుడు నేను కాదు బ్రతుకుతుంది, నాలో జీవం కలిగిన వాక్యము నన్ను గైడ్ చేస్తుంది. ఈ లోకానుసారంగా ప్రవర్తించనీయకుండా, ఈ లోకానుసారంగా నేను ఉండకుండా నన్ను గైడ్ చేస్తుందని, ఏదో శక్తి నన్ను నడిపిస్తుందని ఆ యొక్క చదివిన చదవక ముందు నువ్వు ఎలా ఉన్నావో చదివిన తర్వాత నీలో చాలా వ్యత్యాసం ఉంటుందండి. దేవుని శక్తి మనం ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలండి. ఆయన యొక్క మాట వలనే మనం జీవిస్తాం. మనం అనుకుంటా ఉండొచ్చు, నేను ఏదో కష్టపడుతున్నాను, నేనేదో జాబ్ చేసేస్తున్నాను, నేనేదో కార్యాన్ని జరిగిచ్చేస్తున్నాను, నేను జాబ్ చేసేసి అంత సంపాదించుకుంటున్నాను అనుకుంటున్నాము. కానీ దేవుడి యొక్క మాట వలనే నువ్వు ఆ కార్యాలన్నీ చేయగలుగుతున్నావని నువ్వు ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని చదవడం మొదలు పెడతావో అప్పుడు నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆయన శక్తి మీద నీకు ఇంకా ఇంకా ఆధారపడాలని అని అని నువ్వు మనసులో అనుకొని దృఢమైన నిశ్చయం తీసుకుంటావు. అంతేకాదు, మనం ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలండి భూమి మీద ఉన్నప్పుడు ఏంటి అంటే దేవుని యొక్క మాట వలనే ప్రతి మనుషుడు జీవిస్తాడని యేసయ్య మనకు జ్ఞాపకం చేశారు మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో. మరి నువ్వు నేను ఏ శక్తి మీద జీవిస్తున్నామండి? నువ్వు నేను ఏ విధంగా జీవిస్తున్నాం ఒక్కసారి మనం సరి చేసుకోవాలి. మన యొక్క వాక్య ప్రసంగ అంశం దేవుని మాట యొక్క శక్తి, మందసంలో ఉన్న శక్తి ఏమిటి? రెండవదిగా దేవుని నోట నుంచి వచ్చే ప్రతి మాట వలన మనము జీవిస్తాము.
మూడవదిగా మనకు కనిపిస్తుంది దేవుని మాటల యొక్క శక్తి ఎంత గొప్పదో. దాగోను నిలవలేకపోయింది. అటువంటి శక్తి మన హృదయంలో ఉంటే ఎంత గొప్పగా ఉంటామో మనం చూసాం. ఇప్పుడు మూడవదిగా దేవుని మాటల శక్తి మన జీవితంలో ఎలా అనుభవించగలం? మనం చూసాం కదండి, దేవుడి మందసంలో ఉన్న శక్తి వల్లే ఆ దాగోను ఎదుట నిలవలేకపోయింది, ఆ యొక్క విగ్రహం అనేది పడిపోయింది. అంత శక్తివంతమైంది దేవుడి మాట. తరువాత యేసయ్య మనకి చెప్పారు, దేవుడి నోట నుంచి వచ్చే ప్రతి మాట వలన మనుషుడు జీవిస్తారు అని యేసయ్య చెప్పారు. అవును కదండి. మరి ఆ యొక్క శక్తిని మన జీవితంలో ఎలా అనుభవించగలం? మన జీవితంలో ఎలా అనుభవించగలం? మనలో ప్రతి ఒక్కరము ఒక క్రైస్తవులుగా మనం ప్రార్థన అనేది చేస్తామండి. మనం ప్రార్థన అనేది చేస్తాం. ఎందుకంటే అది నామకార్థంగా అయిపోయిందో, ఆచారంగా అయిపోయిందో, లేకపోతే ప్రార్థన చేయకపోతే ఏదో జరుగుతుందిలే అని ప్రార్థన చేస్తున్నాము, ఏ లేకపోతే ప్రార్థన చేయకపోతే నా జీవితంలో కార్యాలు జరగవు అని మనం ప్రార్థన చేస్తున్నామేమో. ఎలాగైనా మనం ప్రార్థన చేస్తున్నాం ప్రతిరోజు. కానీ మనలో చాలా మంది, మన క్రైస్తవులను చెప్పుకుంటున్న మనలో చాలా మంది దేవుని యొక్క వాక్యాన్ని చదవరండి. ఆయన యొక్క ఆయన మాటల్లో ఉన్న శక్తిని మన జీవితంలో అనుభవించలేకపోతున్నాం. మన జీవితంలో అనుభవించలేకపోతున్నాం. నిజంగా దేవుని యొక్క మాటల శక్తి ఎటువంటిదంటే, ఎలాగుంటుంది అంటే, ఆ యొక్క మాటల శక్తి దేవుడే వాక్యము, వాక్యమే దేవుడు. కాబట్టి ఆ వాక్యాన్ని నీ హృదయంలో ఉంచుకుంటున్నప్పుడు ఆ రోజులో కావలసిన జ్ఞానము, నువ్వు ఒక స్టూడెంట్ వా, ఆ రోజులో దేవుడు ఏ విధంగా నీకు ఒక లెసన్స్ అర్థం అవ్వాలి, ఇప్పుడు ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ నీకు ఏ విధంగా అర్థం చేసుకోవాలి ఆ యొక్క జ్ఞానాన్ని. ఎందుకంటే ఆ హృదయంలో నువ్వు దేవుని యొక్క వాక్యంతో నింపుకున్నావు కాబట్టి అది సజీవమైనది కాబట్టి దేవుడు జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. నువ్వు ఒక ఇంటిలో ఉంటున్న ఒక స్త్రీవా, దేవుడు నీ ఆ యొక్క కుటుంబాన్ని ఏ విధంగా కట్టుకోవాలి, జ్ఞానం కలిగి ఏ విధంగా పని చేసుకోవాలి, జ్ఞానంతో ఏ విధంగా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, దేవుడు జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. నువ్వు బయటికి వెళ్ళి జాబ్ చేసే వ్యక్తివా, దేవుడు ఏ విధంగా అధికారుల ఎడల ఉండాలి, ఏ విధంగా నువ్వు ఆ యొక్క పనిని నువ్వు జ్ఞానం కలిగి చేయాలి. దేవుని యొక్క వాక్యం అంత శక్తివంతమైందండి. ప్రతిరోజు ప్రతి నిమిషం నిన్ను గైడ్ చేస్తా ఉంటది. ప్రతి నిమిషం నువ్వు నిజంగా ఒక కమిట్మెంట్ తీసుకోవాలి. ప్రభా, మనము ఏదన్నా లాభం ఉంది అంటే ఎంత కష్టమైనా ఆ కార్యం చేయడానికి సిద్ధపడతాం కదండి. ఎంత కష్టమైనా నేను చేయాలి, నేను సాధించాలనుకుంటా. కానీ నువ్వు నేను ఈ లోకంలో ఉండాలి అంటే, ఈ లోకంలో జీవించాలి అంటే, లోకంలో కలిసిపోకుండా దేవుని బిడ్డగా నువ్వు నేను ఉండాలి అంటే మనలో దేవుని యొక్క వాక్యం అనే శక్తి ఉండాలండి.
ఆ వాక్యం అనే శక్తి మనలో ఉంటేనే ఈ లోకంలో వచ్చే ఆశలు, ఈ లోకంలో వచ్చే ప్రతి ఒక్క సాతాను పెట్టే ప్రతి ఒక్క తంత్రాన్ని ఆయన యొక్క శక్తితో, ఆయన యొక్క జ్ఞానంతో మనం ఎదుర్కోవాలంటే మనము ఆయన శక్తితో నింపబడాలి. ఆయన మాటల యొక్క శక్తితో నువ్వు నేను నింపబడాలండి. అదండి దేవుడు కోరుకుంటున్నారు. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పన్నెండో వచనంలో దేవుని వాక్యం యొక్క విశిష్టత ఉందండి. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనను శోధించుచున్నది. చూసారా అండి, దేవుని యొక్క వాక్యము జీవము కలది, బలము కలది, రెండంచులు గల ఖడ్గము కలది. సాతాను ఎటు సైడ్ నుంచి వచ్చినా, సాతాను మన ముందు నుంచే వస్తాడేమో యుద్ధం జరిగేటప్పుడు, కానీ మన యొక్క దేవుని వాక్యం యొక్క శక్తి రెండంచులు గల ఖడ్గము. అతడు వెనక నుంచి వచ్చినా ఎటు నుంచి వచ్చినా ఆ రెండంచులు గల గల ఖడ్గము, అటువంటి శక్తి గల వాక్యాన్ని నీ హృదయంలో నువ్వు స్థానం ఇచ్చినట్లయితే నీ ఎటువంటి శోధనైనా మన హృదయ ఆలోచనలు, మన హృదయ తలంపులను శోధిస్తుందంట. ఎప్పుడు కూడా మనం ఈ లోకంలోనే ఉంటాము, కానీ లోకము మనలో ఉండకూడదు. కాబట్టి మనం ఆయన శక్తితో, ఆయన దేవుని యొక్క మాటల యొక్క శక్తితో నువ్వు నేను నింపగలిగితే దేవుడు బహు బలంగా మన ద్వారా ఆయన యొక్క మహిమ పరచబడతారండి. అంతేకాకుండా నిన్ను ఎంతగానో ఆశీర్వదిస్తాడు. నీలో నీకే తెలియని ఒక ఆలోచన విధానంలో మార్పు కలుగుతుంది. అది నిజంగా అనుభవించిన వారికి మాత్రమే అర్థమవుతుందండి. ఇప్పటి నుంచైనా మనం దేవుని యొక్క మాటల్లో ఉన్న శక్తిని గ్రహించి, యేసయ్యే చెప్పారు కదా అండి, దేవుడు ప్రతి నో ఆ మనుష్యుడు దేవుడి నోట నుంచి వచ్చే ప్రతి మాట వలన జీవించునని. మనం మనం దాన్ని ఆచరిస్తున్నామా? నేను దాని వల్ల నేను బ్రతుకుతున్నాను అని నువ్వు అనుకుంటున్నావా? ఆయన మాటేనండి మనల్ని బ్రతికిస్తుంది, ఆయన మాటేనండి మనల్ని నిలబెడుతుంది. ఏదన్నా కష్టం వచ్చింది, ఏదన్నా బాధ వచ్చింది అంటే ఒక మనుషుడు చెప్పే ఒక మాట కానీ ఒక ఆదరణ కానీ కొంత సమయం కొన్ని రోజులు ఆదరణ కలిగిస్తుంది. కానీ ఈ యొక్క దేవుని మాట నీ హృదయంలో ఉంటే, దేవుని మాట నీ హృదయంలో ఉంటే అది ఎప్పుడు ఆ యొక్క మళ్ళీ డిప్రెషన్ లో వెళ్లకుండా, బాధలోనికి వెళ్లకుండా దిన దినము నిన్ను ఉజ్జీవపరుస్తుందండి. అంత శక్తివంతమైందండి దేవుని మాట. ఆ దేవుని మాటకు విలువిస్తున్నావా? ప్రతిరోజు దేవుని మాటను ఆసక్తితో ఆసక్తితో ఎంతో ఆసక్తితో ఆయన యొక్క మాటను చదువుతున్నావా? ఆసక్తితో ఎంతో ఆ ఎంతో ఏమంటారు, ఏదైనా ఇష్టమైన పనిని మనం ఏ విధంగా చేస్తాం? చాలా ఆసక్తిగా చేస్తాం, చాలా సంతోషంగా చేస్తాం. ఎప్పుడు చేయాలా, ఎప్పుడు నేను ఆ ఆ యొక్క పని చేయాలా, నేను చాలా ఆనందిస్తాను ఆ పని చేస్తే అన్న ఆలోచన ఉంటుంది కదండి. మన హృదయాలు కూడా ఆ యొక్క దేవుని మాటను చదువుతున్నప్పుడు, దేవుని సన్నిధిని మనం అనుభవిస్తున్నప్పుడు, దేవుని మాటను మన హృదయంలో ఉంచుకున్నప్పుడు కూడా అంతే మన హృదయాలు ఆనందించాలి. ఎందుకు అంటే నువ్వు నేను ఆయన యొక్క కుమారులం, ఆయన యొక్క కుమార్తెలం కాబట్టి, ఆయన స్వరూపంలో మనం చేయబడ్డాం కాబట్టి ఆయన యొక్క మాటలకు మన హృదయం ఆనందించాలండి. కానీ మన యొక్క హృదయాలు ఏ విధంగా ఉన్నాయి తెలుసా? వేరే మాటలకు ఏదేదో చూసినప్పుడు ఆ జోకులు మరలా రీకలెక్ట్ చేసుకుని సంతోషిస్తామే కానీ దేవుని మాటలకు మనము సంతోషించాలి. ఇంత గొప్ప దేవుని యొక్క మాటల యొక్క శక్తిని నువ్వు నేను నెగ్లెక్ట్ చేస్తే ఈ లోకంలో మనకన్నా ఒక ఆశీర్వాదాన్ని మనం ఇంట్లో పెట్టుకొని కూడా దాన్ని అనుభవించలేకపోతే మనకన్నా బుద్ధిహీనులు ఎవరన్నా ఉంటారండి ఈ లోకంలో? మనకన్నా బుద్ధిహీనులు. ఆశీర్వాదం ఆల్రెడీ నీ దగ్గర ఉంది, దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయడమే, దాన్ని నువ్వు స్వీకరించడమే. కానీ మనకు దానికి కూడా టైం లేదు. మనకన్నా బుద్ధిహీనులు ఉంటారా? ఒక్కసారి ఆలోచించండి. దేవుని మాటలో శక్తి ఉన్నది. మనం ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధాత్మదేవా యేసయ్యా, నువ్వు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు. దేవుని మాట యొక్క శక్తి అని నువ్వు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు యేసయ్యా. ఎలా అయితే పరిశుద్ధాత్మదేవ మందసం ముందు దాగోని యొక్క శక్తి ప్రభా యేసయ్యా నేలన పడిపోయేంత బలహీనమైపోయిందో, పరిశుద్ధాత్మదేవ యేసయ్యా మా యొక్క హృదయాల్లో నీ యొక్క మాటల శక్తిని మేము ఉంచుకుని ఈ లోకంలో ప్రభా సాతాను పెట్టే ప్రతి ఒక్క తలంపులను, ప్రతి ఒక్క ఆలోచనలు, ప్రతి ఒక్క తంత్రాన్ని తండ్రి మేము దూరం చేసుకోవడానికి, నీ యొక్క మాటలతో మేము శక్తితో నింపబడడానికి అటువంటి జ్ఞానాన్ని, అటువంటి ఆత్మీయ స్థితిని, అటువంటి ఆసక్తిని ప్రభా ప్రతి ఒక్కరికి అనుగ్రహించు సర్వశక్తి మంత్ర. నువ్వు కార్యం జరిగించండి, నీ నామాన్ని ఘనపరచుకోనండి. ఇప్పటి నుంచైనా నీ మాటల యొక్క శక్తి మీద మేము ఆధారపడడానికి, నీ మాటలను ఆసక్తిగా ధ్యానించడానికి, ఆసక్తి కలిగి సర్వశక్తి మంత్ర మేము ఉండడానికి మాకు సహాయం దయచేసి ఇంకా ఇంకా నీ కృపలో వర్ధిల్లింప చేయగలరని, నీ యొక్క వాక్యాన్ని మేము చదివి నీ నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా ఉండి ప్రభా నీలో వర్ధిల్లడానికి, నీ నామాన్ని, నీ మహిమను ప్రభా ఈ లోకంలో చాటడానికి మేము ప్రభా నిలబడడానికి మాకు సహాయం దయచేసి నువ్వే గొప్ప కార్యం జరిగించి నీ కృపలో వర్ధిల్లింప చేయగలరని, నీ శక్తితో ప్రతి ఒక్క కుటుంబాన్ని నీ యొక్క మాటల శక్తితో ఆ హృదయాన్ని నింపగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూశారు కదా అండి, దేవుని మాటల్లో ఉన్న ఒక గొప్ప శక్తిని. ఈ రోజు నుంచైనా మన ఇంటిలోనే ఉంది ఆ శక్తి. మనం ఒక మందసాన్ని కాదండి పెట్టుకోవాల్సింది, దేవుని యొక్క మాటలను మన హృదయంలో ఉంచే చాలు. ఎటువంటి దాగోనైనా మన ముందు నిలబడలేదు. ఆ శక్తిని నువ్వు నేను పొందుకోవాలని దేవుడు ఆశిస్తున్నారు. ఈ రోజు నుంచి ఆ శక్తిని పొందుకోవడానికి మనం ప్రయాసపడదాం.
ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ యొక్క కార్యక్రమం గురించి మీ యొక్క స్నేహితులకు, బంధువులకు తెలియచేయండి. ఈ యొక్క కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. మనందరము దేవుని యొక్క మాటల శక్తిని అనుభవించేటట్లుగా దేవుడు చేయును గాక. ఆమేన్, ఆమేన్.
యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.